వేద జ్యోతిష్యం ప్రకారం నవగ్రహాలు ఒక నిర్దిష్ట సమయం తర్వాత ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారుతూ ఉంటాయి. అంతేకాదు, చాలా సందర్భాల్లో ఒక రాశిలో 2 గ్రహాలు లేదా 3 గ్రహాల కలయిక జరగడం వల్ల శుభ అశుభ యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ఒకే రాశిలో 5 గ్రహాల కలయిక జరిగితే Panchagraha Kutami ఏర్పడుతుంది. ఈ Panchagraha Kutami ప్రతి ఏడాది లేదా రెండేళ్లకు ఒకసారి ఏర్పడుతూ ఉంటాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో వైశాఖ అమావాస్య వేళ చంద్రుడు రోహిణీ నక్షత్రంలో ఉన్న సమయంలో సూర్య చంద్రులు, బుధ గురులు, శుక్రుడితో కలిపి 5 గ్రహాలు కలిసి Vrushabha రాశిలో పంచగ్రహ కూటమిగా ఏర్పడ్డాయి. ఈ సమయంలో మేష, Vrushabha, కన్య, వృశ్చిక, కర్కాటక, సింహ, మకర రాశులకు విశేష ప్రయోజనాలు కలుగనున్నాయి. ఈ కాలంలో మీరు చేసే ప్రయత్నాలన్నింటిలో అద్భుతమైన విజయాలు సాధిస్తారని నిపుణులు చెబుతున్నారు. ఈ సందర్భంగా ఈ కూటమి ప్రభావం ఏ రాశి వారిపై ఎలాంటి ప్రభావం చూపుతుందనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశి వారికి Panchagraha Kutami ప్రభావంతో ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషం పెరుగుతుంది. ఈ రాశి వారికి 5 గ్రహాల ప్రభావంతో విశేష ప్రయోజనాలు కలుగనున్నాయి. మీ వ్యక్తిగత జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీకు పని ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. ఈ రాశి వారికి Panchagraha Kutami ప్రభావంతో ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఈ కాలంలో ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వృషభంలో 5 గ్రహాల కలయికతో ఈ రాశి వారికి ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు రానున్నాయి. ఉద్యోగులకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఈ రాశి వారికి Panchagraha Kutami వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు వినిపిస్తాయి. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారికి పదోన్నతి లభించే అవకాశం ఉంది. ఈ రాశి వారికి 5 గ్రహాల కలయికతో ఆర్థికంగా మంచి లాభాలు వస్తాయి. వ్యాపారులకు ఊహించని విధంగా లాభాలు వస్తాయి. మీ కుటుంబ జీవితంతో సంతోషంగా ఉంటుంది.